నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఆషాఢ మాసం బోనాలు మొదలయ్యి రెండు వారాలైంది. పోయిన ఆదివారము అంటే ఈరోజు మంగళవారం కదా, మొన్న పోయిన ఆదివారము సికింద్రాబాద్ బోనాలు అంగరంగ వైభవంగా అమ్మవారి సేవలు అందుకున్నాము. అమ్మవారికి మొక్కులు తీర్చుకున్నారు, బోనం ఎత్తారు. స్వా అమ్మవారి దర్శనము ఉదయం నుంచి సాయంకాలం వరకు లక్షల జనము దర్శించుకున్నారు కదా. అయితే మరుసటి రోజు సోమవారం రోజు రంగం అనేది ఒక ఆచారం ప్రకారము, పద్ధతి ప్రకారము, ఆ దేవాదాయ దాయ శాఖ పద్ధతుల ప్రకారము ఆ దేవతకు రంగం అనేది జరుపుతారు. ఒక పచ్చి కుండ పైన ఒక స్త్రీ నిలబడి రంగం చెప్తుంది. ఆమె చక్కగా పసుపు రాసుకొని మొహానికి చక్కగా మంచిగా చక్కగా బొట్టు పెట్టుకొని రంగం చెప్పడానికి సిద్ధమవుతుంది. అది ఉదయమే ఉంటుంది. ఉదయము ఎనిమిది తొమ్మిది లోపల రంగం అయితే జరుపుతారు. ఈ రంగము ఈసారి ఏమి వింతలు విశేషాలు, అమ్మవారు చెప్పిన ప్రకారము ఏం జరుగుతుంది అనేది మనము రంగంలో ఆ ఆ దేవత రూపంలో ఉన్న ఆ స్త్రీ చెప్తుంటే వింటూ ఉంటాము. అలాగని ఈసారి రంగంలో అమ్మవారు పలుకులు బాగానే ఉన్నాయి. అంటే అన్ని విధాలా బాగానే ఉంది. నాకు మీరు సంపాదించుకుంటున్నారు కానీ నా పేరు చెప్పుకొని లక్షలు లక్షలు మీరు సంపాదించుకుంటున్నారు కానీ నాకు ఏ విధంగా నాకు మొక్కులు తీరుస్తున్నారు, నాకు ఏ ఏ రూపకంగా మీరు నా సేవ చేసుకుంటున్నారు, ఏదైనా మీకోసమే మీరు చేసుకుంటున్నారు. కానీ అమ్మవారి పలుకులు అలా చెప్పింది. నా కోసము అమ్మవారి దర్శనం కోసము డెవలప్మెంట్ కోసము మీరేం చేస్తున్నారని భక్తులను పూజారిని అమ్మవారు అడిగింది. అప్పుడు పూజారి, అమ్మ నీకేమి తక్కువ చేయము, నీకు సంవత్సరం సంవత్సరము కంటే ఒక్కొక్క సంవత్సరం వస్తూ ఉంటే ఇంకా వైభవంగా జరుపుతున్నాము, కానీ మా వల్ల ఏమన్నా పొరపాట్లు ఉంటే క్షమించు తల్లి, ఇక మీది మీ సేవలో మేము ధన్యులమవుతాము, మీరు కోరినట్టే మేము మీకు సేవలు అందిస్తాము అని ప్రతి సంవత్సరము ఇక ఇంకా వైభవంగా మీ జాతర జరిపిస్తామని ఆ అమ్మవారు పూజారి చె చెప్పడము. అమ్మవారు ఇంకా కొన్ని విషయాలు భవిష్య భవిష్యవాణి కదా, ఇంకా ముందు జరిగే విషయాలు గురించి, జరిగిన విషయాల గురించి కూడా మా పంతులు అడుగుతుంటే ఆమె సమాధానం చెప్తూ ఉంటుంది. ఆ దేవతనే, ఆ మహంకాళి మాతనే ఆమెలో ప్రవేశించి ఆ పలుకులు పలికిస్తుంటుంది. ఆమె ఆ దేవత ఒంటి మీద ఉన్నంతసేపు మనం అడిగే ప్రశ్నలకు ఆమె జవాబు చెప్తూ ఉంటుంది. అలాగని ఈసారి వర్షాలు పంటలు ఎలా ఉన్నాయి అని పంతులు గారు అడిగినప్పుడు అవి కూడా సమృద్ధిగా ఉన్నాయి, అందరూ క్షేమంగా ఉంటారు, నా దేశాన్ని నా రాష్ట్రాన్ని చక్కగా నేను కాపాడుకు కాపాడుకుంటాను అని కూడా చెప్పింది. అయితే సంతోషకరమైన వార్త ఇంకొకటి ఏమ ఏమైంది అంటే, నేను అన్నీ సరిగానే నా దృష్టితో నేను చూసుకుంటున్నాను. అయితే జరిగేటివి పిల్లలపైన, ఆడపిల్లలపైన అత్యాచారాలు అనేది చాలా ఘోరంగా జరుగుతున్నాయి అని ఆ తల్లి పలుకు పలకగానే పంతులు అడిగాడు, అమ్మ మరి ఇలాంటి సమస్యలను ఎలా నువ్వు నీ బిడ్డల్ని నువ్వే కాపాడుకోవాలి కదా అని ఆ పంతులు గారు అడిగినప్పుడు ఆ భవిష్యవాణి ఏం చెప్పిందో తెలుసా? నా బిడ్డలను నేను కడుపులో పెట్టుకొని కంటికి రెప్పలా కాపాడుకుంటున్నాను, కానీ ఆ పిల్లల ప్రవర్తన, ఆ పిల్లల మానసిక స్థితి ఎలా ఉందో తల్లిదండ్రులు గమనిస్తలేరు. తల్లిదండ్రులే వాళ్ళని విచ్చలు విడిగా తిరిగే తిరిగేటట్టుగా చేస్తున్నారు. అంటే ఆ జల్సాలు, ఆ తయారీ విధానము, ఏ ఆడదైనా చూడండి కట్టుబొట్టు కరెక్ట్గా ఉంటే ఎవ్వరి దృష్టి రాదు, అందంగా ఉంది అనుకుంటారు కానీ ఎవరి దృష్టి మళ్ళదు. అలా ఆడపిల్లలు రకరకాల విన్యాసాలతో రకరకాల విచ్చలవిడిగా, అంటే విచ్చలవిడిగా అంటే వాళ్ళకు ఏమనిపిస్తుందో అదే చేస్తున్నారు. దానివల్ల గ్యాంగ్ రేపులు, ఇంకా అఘాయిత్యాలు ఇలాంటివి జరుగుతున్నాయి.
అని ఆ అమ్మ తల్లి భవిష్యవాణి చెప్తూ ఉంది. తల్లిదండ్రుల పొరపాటు వల్లనే పిల్లలకు ప్రమాదాలు జరుగుతున్నాయి అని కరెక్ట్గా అమ్మవారు తల్లిదండ్రులకే ఆన్సర్ ఇచ్చింది. అది మనము గమనించుకోవాల్సిన విషయము. అమ్మ కడుపులోనే ఎవరినైనా సరే పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అమ్మ తన దృష్టితో తన భక్తులను తను కాపాడుకోవడానికి ఎల్లవేళలా ఆమె కంటి చూపు మనపై ఉంటుంది. ఇలాంటివి ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ అఘాయిత్యాలు జరుగుతున్నాయి అంటే, ఇలా యాక్సిడెంట్లు కానీ ఏమన్నా కానీ జరుగుతున్నాయి అంటే తల్లిదండ్రులదే తప్పు అని అమ్మ భవిష్యవాణి చక్కగా చెప్పింది. అది నేను నా పిల్లల్ని ఎల్లప్పుడూ కడుపులో పెట్టుకొని చూసుకుంటున్నాను, తల్లిదండ్రుల జాగ్రత్త అజాగ్రత్త వల్లనే ఇలా జరుగుతుంది అని కూడా చెప్పింది. కానీ ఈ స ఈ విషయం మాత్రము హండ్రెడ్ పర్సెంట్ కరెక్టేనండి. ఆ జగన్మాత ఎంత దృష్టితో చూసినా ఏది చూసినా పొరపాటు అనేది మనం స్వయంగా చేస్తున్నాం కాబట్టి ఆమె తన పిల్లల ప్రాణాలు కాపా కాపాడుకోవాలి అనే దృష్టితో ఉన్నదే కానీ వేరే ఆమె తల్లిదండ్రులే మీరు హ్యాపీగా ఉండండి, ఎంజాయ్ చేయండి అని ఇలా చేస్తున్నప్పుడే మనకి ఇట్లాంటివి కూడా జరుగుతుంటాయి. మనం అనుకున్న ప్రకారం కూడా అది అమ్మవారు చెప్పింది నిజమే. కాబట్టి ఇంకా జరగబోయే కాలంలో కొన్ని కొన్ని ఇలాంటివి జరగకుండా ఉండాలంటే తమకు జాతర ఇంకా వైభవంగా జరిపించాలి అనే మాట కూడా మనకు చెప్పింది. జాతర అంటే అమ్మవారి సేవలో మనము నిమగ్నమై ఉండి అమ్మవారికి మనస్ఫూర్తిగా సేవించుకోవడమే ఆమె దర్శనం చేసుకున్నట్టుగా ఉంటుంది. మొక్కులు అంటారా ఇంకా వారి వారి విషయాలను బట్టి ఉంటుంది. కానీ అమ్మవారి తలుసుకుంటే చాలు, నా పేరు తలుసుకుంటే చాలు అని అంటుంది అమ్మ. ఇదేనండి సికింద్రాబాదు మహంకాళి ఆలయంలో రంగం జాతర వివరాలు. అమ్మవారు మీరు కూడా కావలిస్తే చూడండి, అమ్మవారు కరెక్ట్గానే చెప్పింది ప్రతి దాంట్లో ఏ తప్పులు లేకుండా. అమ్మవారు అన్నాక తప్పులు చేయదండి, తప్పులు మాట్లాడదు, చేసేదంతా మానవులు మనుషులు. ఓకేనండి, మరొక వీడియోలో మంచి విషయాలతో మీ ముందుకు వస్తాను.